కాలమంతయు మనలందరినీ కాచి కాపాడి మరొక పర్యాయం ఆయన్ను స్తుతించడానికి ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి సర్వోన్నతుడైన దేవుని నామానికి మహిమ చెల్లిస్తూ, క్రీస్తులో భద్రం చేయబడి దేవుని చేత ప్రేమింపబడి పరిశుద్ధాత్మ చేత ఆత్మీయ వధువు సంఘంగా సిద్ధపడుతున్న మీ అందరికీ కూడా ప్రభునామంలో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనల్లరికి అనుగ్రహించునుగాక. చాలా సంతోషం. మనం యోహాను సువార్తను వచ్చిన వెంబడి సందర్భాన్ని అనుసరించి సందర్భం మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. మరి గతించినటువంటి నాలుగు వారాలుగా బెతెస్దా కోనేటి దగ్గర యేసువారు చేసినటువంటి అద్భుతాన్ని మనం నేర్చుకున్నాం. యేసువారు చేసినటువంటి ఆ బెతెస్దా కోనేటి దగ్గర చేసిన అద్భుతం, అందులో నుంచి కొన్ని పాఠాలు, అలాగే ఇంచుమించు నాలుగు వారాలు ఆయన చెప్పినటువంటి వాక్య సందేశాన్ని నుంచి అనేక విషయాలు నేర్చుకోవడానికి ప్రభు సహాయం చేశారు. ఇక ఐదవ అధ్యాయంలో మరి ముప్పైవ వచనం నుండి నలభై ఏడవ వచనం వరకు యూదులైన పరిసయ్యులకు శాస్త్రులకు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి కొన్ని విషయాలు, యేసువారి సాక్ష్యం గురించి, అలాగే తండ్రి అయిన దేవుని గురించి, అలాగే తాను తాను గురించి చెప్పినటువంటి అనేక విషయాలు అక్కడ రాయబడతా ఉన్నాయి. అయితే మనం ఆ విషయాలన్నీ నలభై దినాల్లో మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇక ఆరవ అధ్యాయంలోనికి మనం వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. ఈ ఆరవ అధ్యాయంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు రాయబడతా ఉన్నాయి. యేసు ప్రభులు వారు చేసినటువంటి పరిచర్యలో ఒక చక్కని మలుపు తిరిగినటువంటి సందర్భాలు, అలాగే క్రీస్తు వారి యొక్క సర్వశక్తి, క్రీస్తు వారి యొక్క సర్వవ్యాప్తి గుణాలు మనకి ఆరవ అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంటాయి. అయితే ఈ ఆరవ అధ్యాయంలో రాయబడినటువంటి ప్రధానమైన అంశాల్లో మొదటిది, తిబెరయ సముద్రం దగ్గర యేసుక్రీస్తు ప్రభుల వారు ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచిపెట్టినటువంటి సందర్భం రాయబడింది. ఇప్పటికే చాలా పర్యాయాలు ఈ విషయం గురించి మనం నేర్చుకున్నాం. అయితే ఈరోజు కొన్ని ఇప్పటి వరకు మనం వినినటువంటి మాటలను కాకుండా కొన్ని మరిన్ని లోతైనటువంటి భావాలను, అనుభవాలను మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అసలు యేసుక్రీస్తు ప్రభుల వారు బెతెస్దా కోనేటి దగ్గర పరిచర్య చేసిన తర్వాత ఆయన కొంతకాలం అటు తర్వాత అంటాడు అక్కడ. అటు తర్వాత అంటే కొంతకాలం తర్వాత, కొంతకాలం తర్వాత యేసు వారు తిబెరియ సముద్రం దగ్గరికి, తిబెరియ పట్టణానికి వచ్చాడు. ఈ తిబెరియ అనేటువంటిది రోమీయ సామ్రాజ్య చక్రవర్తి అయినటువంటి తిబెరియ పేరు మీద కట్టబడినటువంటి ఒక మహాపట్టణం. ఆ పట్టణం ప్రక్కన ఉన్నటువంటి సముద్రము కాబట్టి ఆ సముద్రాన్ని తిబెరియ సముద్రం అన్నారు. మీకు మంచి ఉదాహరణ చెబుతాను, జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. తిబెరియ సముద్రం అన్నా గలిలయ సముద్రం అన్నా ఒకటే. మరి రెండు పేర్లు ఎందుకు పెట్టారండి అంటే మీకు మంచి ఉదాహరణ చెబుతాను. భారతదేశం చుట్టూ సముద్రం ఉంది. మనం చెప్పుకుంటాం కదా భారతదేశం గురించి. భారతదేశము ద్వీపకల్పము. ద్వీపకల్పం అంటే మూడు ప్రక్కన నీరుంది, ఒక ప్రక్కన భూమి ఉంది అని. అంటే మూడు ప్రక్కల సరిహద్దులుగా నీరుంది. మూడు పక్కల సరిహద్దులుగా ఒకే సముద్రం ఉంది, కానీ మనం మూడు పేర్లెట్టి పిలుస్తాం. మొదటిది కింద ఉన్నటువంటి సముద్రాన్ని హిందూ మహాసముద్రం అంటాం. కుడి పక్కన ఉన్నదాన్ని ఒక సముద్రం అరేబియా సముద్రం అంటాం. బే ఆఫ్ బెంగాల్, బంగాళాఖాతం, బంగాళాఖాతం ఒక ప్రక్కన బంగాళాఖాతం, మరో ప్రక్కన అరేబియా సముద్రం, మరో ప్రక్కన హిందూ మహాసముద్రం. మూడు సముద్రాలు మనం మ్యాప్లో చూసామనుకోండి, మూడు కలిసే ఉంటాయి, ఒకటే సముద్రం ఉంటుంది. కానీ దాని సరిహద్దులను బట్టి, దాని పరిస్థితిని బట్టి, దాని స్థానాన్ని బట్టి ఆ సముద్రానికి మూడు పేర్లు పెట్టారు. భూమికి అనగా మన భారతదేశానికి కింద ఉన్నది కాబట్టి ఆ కింద కొంత సరిహద్దుల వరకు దాన్ని హిందూ మహాసముద్రం అంటారు. కుడి ప్రక్కన ఉన్న దాన్ని ఒక పేరు పెట్టారు, ఎడ ప్రక్కన ఉన్న దానికి మరొక పేరు పెట్టారు. అలాగే తిబెరియ సముద్రం అంటే గలిలయ సముద్రానికి, గలిలయ ప్రాంతాన్ని ఆనుకున్నటువంటి భూమి ఆ సముద్రం అంతటిని గలిలయ సముద్రం అన్నారు. తిబెరియ పట్టణాన్ని ఆనుకుని ఉన్నటువంటి సముద్రాన్ని, ఆ సముద్ర భాగాన్ని తిబెరియ సముద్రం అన్నారు. తిబెరియ సముద్రం అన్నా గలిలయ సముద్రం అన్నా ఒకటే, రెండు ఒకటే సముద్రాలు. కనుక ఈ గలిలయ సముద్రం లేకపోతే ఈ తిబెరియ పట్టణం దగ్గర ఒక కొండ దగ్గరికి యేసు ప్రభులు వారు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారో ఒకసారి మనం చదువుదాం. ఈ ఆరవ అధ్యాయంలో రాయబడినటువంటి ఈ సందర్భాలు నాలుగు గ్రంథాల్లో కూడా మనకు కనబడుతూ ఉంటది. నాలుగు గ్రంథాల్లో మనకు కనబడుతూ ఉంటది. రాసుకునే వాళ్ళు రాసుకోనండి. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయంలో పదిహేనవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. రెండవది మార్కు సువార్త. మార్కు సువార్తలో ఆరవ అధ్యాయంలో ముప్పై ఐదు నుండి నలభై ఐదు వరకు. లూకా సువార్తలో తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు. మొత్తం నాలుగు సువార్తల్లోనూ ఈ సందర్భం రాయబడుతోంది. మార్కు సువార్తలో ఆరవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము అలాగే నలభై ఐదవ వచనం వరకు. ఈరోజు ఒకసారి అసలు ఆయన ఈ అద్భుతం చేయడానికి ముందు ఎలాంటి సందర్భాల్లో ఆయన అక్కడికి వెళ్ళాలో వెళ్ళాడో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మార్కు రాసిన శుభవార్త ఆరవ అధ్యాయము ముప్పై వచనాన్ని మనం చదువుదాం. అంతటా అపోస్తులు యేసునొద్దకు కూడి వచ్చి తాము చేసినవన్నీ బోధించినవన్నీ ఆయనకి తెలియజెప్పిరి. అప్పుడు ఆయన, మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంతసేపు అలసట తీర్చుకునండి అని చెప్పాను. ఎందుకంటే అనేకులు వచ్చుచూ పోవుచుండినందున భోజనము చేయుటకైన వారికి అవకాశం. యేసుప్రభు వారి శిష్యులకి ఎంత బిజీగా ఉన్నారంటే వాళ్ళకి భోజనం చేయడానికి కూడా ఖాళీ లేనంత బిజీగా దేవుని పరిచర్య చేస్తున్నారు. అప్పుడు ప్రభులు వారు అన్నారు, అయ్యా మీరు చాలా బిజీగా పనిచేస్తూ ఉన్నారు, అలసిపోయి ఉన్నారు, అరిగిపోతున్నారు పరిచర్యలో, కాబట్టి కొంచెం సేపు విశ్రాంతి తీసుకుందాం నడండి అని చెప్పి ఆయన తిబెరియ పట్టణం ప్రక్కన ఉన్నటువంటి ఒక కొండ మీదకి వాళ్ళని తీసుకెళ్తున్నారు. ఆయన తీసుకువెళ్తున్నటువంటి సందర్భంలో తీసుకెళ్తున్న సమయంలో చూడండి ముప్పై మూడు, వారు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకులు ఆయనను గుర్తెరిగి సకల పట్టణముల నుండి అక్కడికి కాలినడకను పరుగెత్తి వారి కంటే ముందుగా. ఆమేన్, హల్లెలూయా. వీళ్ళు ఎందుకు వెళ్తున్నారండి ఆ కొండ దగ్గరికి? ఆ కొండ దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు వీళ్ళు? శిష్యులు ఎందుకు వెళ్తున్నారు? అలసట తీర్చుకోవడానికి. అప్పటికి తీరిక లేని పరిచర్య చేయటం వల్ల శిష్యులు అలసట తీర్చుకోవడానికి కొండెక్కుతున్నారు. వారితో పాటు యేసు వారు వెళ్తున్నారు. అయితే వారు కొండెక్కుతున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యేసు ప్రభులు వారిని గుర్తించారు. ఈయన యేసు కాడా, ఈయన ఆయన శిష్యులు కారా అని చెప్పి అనేక మంది జనాంగము, సకల పట్టణములో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యేసు వారి దగ్గరికి, యేసు వారు ఉండే స్థలం దగ్గరికి ఆయన కంటే ముందుగా వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరికంటే ముందుగా? యేసు వారి కంటే ముందుగా వచ్చారు. దేవునికి స్తోత్రం. నేను ఈ సందర్భం నుంచి మూడే మూడు పాఠాలు చెప్తాను, మూడే మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. వారు యేసు వారి కంటే ముందుగా వచ్చారు. నన్ను ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని ఒకసారి. మన ప్రార్థన ఎన్ని గంటలకండి? రైట్, పదకొండు గంటలకి ఇక్కడ ఆరాధన చేయడానికి పాస్టర్ గారు తమ్ముడు వచ్చారు. అసలే వీళ్ళెవరూ రాకముందు వచ్చిన వాళ్ళు ఎవరు? అందరికంటే ముందు వచ్చిన వాళ్ళు ఎవరు? అందరికంటే ముందు వచ్చిన వాళ్ళు అంటే పదకొండు గంటల కంటే ముందు వచ్చిన వాళ్ళు సుమా.
మనిషి వచ్చాడా? ఆయన పరిచర్య చేయడానికి వచ్చాడు. Very good. ఆయన ఒక్కడే పరిచర్య చేయాలా? మనకున్నటువంటి అలవాటు ఏంటంటే, వెళ్దాంలే, చూద్దాంలే, ఓ పాట అయిన తర్వాత వెళ్దాం, రెండు పాటలు అయిన తర్వాత వెళ్దాం. మైకిలో వినపడుతుంటుంది కదా, అందుకని గొట్టాలు కూడా మీకెట్టలేదు ఈ పక్క అయినా కానీ మన పాసిబుల్ కదా. ఒక పాట అయింది, రెండు పాటలు అయింది, మూడో పాట అయిపోతుంది, ఇంక పాట అయిపోతున్నా అంటే వెళ్ళిపోదాం అనుకుని మెల్లంగా ఎలా వస్తారో తెలుసా, పాటలు అయిపోతున్నా కానీ ఇలా వస్తారు. నిజం, ప్రార్థనకు వచ్చినప్పుడు తాబిల్లాగా వస్తారు, ప్రార్థన అయిపోయిన తర్వాత చిరుతుపుల్లా పరిగెత్తుకుంటూ వెళ్తారు. దేవునికి స్తోత్రం. దేవుని మందిరానికి వచ్చినప్పుడు సమయము కంటే ముందుగా రావడం నేర్చుకోవాలి. మీకు ఇక్కడ ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, యేసు వారి మీద కనికరపడి అని ఉంటుంది. ఆ సందర్భంలో యేసు వారి మీద ఏం చేశాడట? కనికరపడ్డాడు. ఎందుకు కనికర కనికరపడ్డాడో కొన్ని విషయాలు చెప్తాను చూడండి. ఒకటి, యేసు వారి కంటే ముందుగా వాళ్ళు వచ్చారు. రెండవది, అక్కడ యేసుప్రభు వారి శిష్యులు లూకాసువార్తలో అంటారు, అయ్యా వారు ఈ అరణ్యంలో చాలాసేపటి నుంచి ఉన్నారు, ప్రొద్దున్న నుంచి ఉన్నారు, సాయంకాలం అయిపోతుంది, చీకటి పడిపోతుంది, వారు వెళ్ళి బసలు ఏర్పాటు చేసుకోవాలి, భోజనాలు సిద్ధపరచుకోవాలి, వారిని పంపించేద్దాం అంటాడు. జాగ్రత్తగా వినాలి, వారిని పంపించేద్దాం అంటాడు. అయితే నేను దాన్ని వివరిస్తాను చూడండి. వారు వెళ్ళి బసలు ఏర్పాటు చేసుకోవాలి అంటే వారు ఎక్కడ బస ఏర్పాటు చేసుకోవాలి? బస చూసుకోవడం అంటే ఎట్లా అంటే, వారు సందలాడిపోతే, చీకటి పడిపోతే తిరిగి వారు ఇంటికి వెళ్ళలేనంత దూరములో నుండి ఆ కొండకు యేసు వారి మాటలు వినడానికి వచ్చారు. అర్థమైతే దేవునికి స్తోత్రం. సాయంకాలం అయితే వారు బసలు సిద్ధం చేసుకోవాలి. బసలు సిద్ధం చేసుకోవడం అంటే వారు ఎక్కడ ఉండాలో, ఏ లాడ్జీలు ఉండాలో, ఏ సత్రంలో ఉండాలో వారు స్థలాలు వెతుక్కోవాలి. కాబట్టి వీళ్ళు చాలా దూర దూరాల నుంచి వచ్చారు. అయ్యా వారిని పంపించేస్తే వారు బసలు ఏర్పాటు చేసుకుంటారు. ఒకవేళ ఇక భోజనాలు సిద్ధం చేసుకునే వాళ్ళు ఉంటే భోజనాలు సిద్ధం చేసుకుంటారు. ఈ ఆలోచన ఇంచుమించు యేసు ప్రభుల వారికి వారి శిష్యులకే కలిగింది తప్ప అక్కడ కూర్చున్న వారికి ఎవరికి కూడా మేము వెళ్ళి బస్సులు ఏర్పాటు చేసుకోవాలని కానీ, భోజనాలు ఏర్పాటు చేసుకోవాలని కానీ ఏ విధమైన ఆలోచన వారికి రాలేదు. నీకు ఇంకో మాట కూడా చెప్తాను. వారు ఉదయం నుండి ప్రభు దగ్గరే ఉన్నారు, ప్రభు యొక్క వాక్యాన్ని వింటున్నారు. జాగ్రత్తగా వినాలి. ఉదయం నుండి వారు వాక్యాన్ని వింటూనే ఉన్నారు. ఉదయం నుండి వాక్యాన్ని వింటున్నారు. మధ్యాహ్నం భోజనం చేయలేదు. మరలా సాయంకాలం అయిపోతుంది, ప్రొద్దు గుంకుపోతుంది, ప్రొద్దు గుంకుపోతుంది, సాయంకాలం అయిపోతుంది, రాత్రి వేళ దగ్గర పడతా ఉంది. అయినా కానీ యేసు వారిని వారు ఏమాత్రం కూడా విడిచిపెట్టడానికి ఇష్టపడడం లేదు. వారు ఆహారం గురించి ఆలోచించడం లేదు. అయ్యో మేము అరణ్యములో ఉన్నాం కదా, ఈ అరణ్యములో ఉంటే మా పరిస్థితి ఏంటి అని అరణ్యములో ఉండే ప్రమాదాలకు వారు భయపడడం లేదు. మూడవది, అయ్యో రాత్రి వేళ మనం ఎక్కడ పడుకుంటాం, రాత్రి వేళ మనం ఎలా నిద్రపోతాం, రాత్రి వేళ ఏ స్థలంలో ఉంటాం, అయ్యో రాత్రి వేళ మనం పడుకోవడానికి సత్రం స్థలం దొరుకుతుందో లేదో అన్న ఆలోచన వారికి రావడం లేదు. నాలుగోది, అయ్యో రాత్రి పగలు భోజనం చేయలేదు, రాత్రి కూడా భోజనం చేయకపోతే ఎలాగా, ఇక్కడ భోజనం పెడతాడో లేదో ఈయన అని ఏ విధమైన భోజనం గురించిన ఆలోచన వారికి రావడం లేదు. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. ఎలాగండి? అరణ్యములో ఉన్నామన్న భయం వాళ్ళకి రాలేదు. సందడిపోతుంది, భోజనం చేయాలన్నటువంటి ఆరాటం వాళ్ళకి రాలేదు. అయ్యో బసలు ఏర్పాటు చేసుకోవాలన్నటువంటి ఆలోచన వాళ్ళకి రావడం లేదు. ఏంటంటే వారికి ఉన్న ఆలోచన అంతా, వారి యొక్క తలంపు అంతా ఏంటంటే యేసువారు చేసే అద్భుతాలు చూడాలి, యేసువారు నోటిలో నుంచి వచ్చే మాటలు వినాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. ఒకవేళ ఒకవేళ నేటి కాలములో ఉన్న సంఘాన్ని, ఈ రోజు ఉన్న సంఘాన్ని, అంటే మిమ్మల్ని ఒక్కరినే కాదు, ఈ రోజుల్లో సంఘంగా ఉన్నటువంటి కొంతమంది విశ్వాసుల్ని, ఒక ఐదు వేల మంది పురుషులు ఉన్నారు కదా, ఐదు వేల మంది పురుషుల్ని తీసుకెళ్ళి యేసు ప్రభులు వారు ఉన్నప్పుడు ఆయన కొండ దగ్గర కూర్చోబెట్టామనుకోండి, ప్రొద్దును కూర్చోబెట్టామనుకోండి, సాయంకాలం అయ్యేసరికి వీళ్ళు ఏమంటారు చెప్పండి? మైక దొరికింది ఇంకా, ఓ చెప్పేస్తున్నాడు, ఇంకా టైం లేదా, టైం అవ్వలేదా అంటారు కదా. మధ్యాహ్నం భోజనం పెట్టలేదు, మీటింగ్ పెట్టాడు భోజనం పెట్టలేదు, సాయంకాలం భోజనం లేట్ అయిపోతుంది, ఇప్పుడు వరకు మీటింగు అవ్వలేదు, వదలలేదు, మమ్మల్ని పంపించలేదు. సాయంకాలం వెళ్ళి ఎక్కడ పడుకోవాలి, మేము చూసుకోవద్దా, ఇల్లులు చూసుకోవద్దా, బస్సు చూసుకోవద్దా, కూరగాయలు కోసుకోవద్దా, అన్నాలు వండుకోవద్దా, ఏ ఎంతసేపు అనేవారు కదా. ఖచ్చితంగా నేటి కాలంలో ఉన్న సంఘం అయితే ఖచ్చితంగా ఆ మాట అనేదే.
ఆ కాలంలో ఉన్న ప్రజలు వారు దేవుని వాక్కుకు అవకాశాన్ని ఇచ్చారు, దేవుని వాక్కును వినడానికి చెవినిచ్చారు, దేవుని వాక్యాన్ని వినడానికి ఇష్టపడ్డారు, దేవుని మాటలు వినడానికి ఇష్టపడ్డారు, దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి ఇష్టపడ్డారు, దేవునికి చెవినివ్వడానికి ఇష్టపడ్డారు, దేవునితో సమయాన్ని గడపడానికి వారు ఇష్టపడ్డారా? అర్థమైతే దేవునికి స్తోత్రం. చూడండి, ఆయన అక్కడికి ఆ స్థలానికి యేసు వారి కంటే ముందుగా వచ్చారు. రెండవది, వారు అరణ్యములో ఉన్నారన్న భయం వాళ్ళకి లేదు. రెండవది, ఆకలి అన్న ఆలోచన వాళ్ళకి లేదు. బస ఏర్పాటు చేసుకోవాలన్న కంగారు వాళ్ళకి లేదు. సాయంకాలం అవుతున్నా, పొద్దు గుంకిపోతున్నా వాళ్ళు దేవుని దగ్గర ఉండి ఆయన మాటలు వినడానికి ఇష్టపడుతూ ఆకు చెవునొగ్గి ఆయన మాటలు వింటూనే ఉన్నారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మంచి మాట చెప్తాను. ఆరవ అధ్యాయం మత్తయి సువార్తలో, మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో ముప్పైవ వచనాన్ని మనం చదువు, ముప్పై ఒకటో వచనాన్ని చదువుదాం ఒకసారి. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారించుదురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. దేవునికి స్తోత్రం. ఎలాగట? ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా, ఎక్కడ పండుకుందుమా, ఏ మంచం మీద పండుకుందుమా, ఏ సత్రంలో పండుకుందుమా, ఏ భోజనం వండుకుందుమా, ఎవరితో మాట్లాడుకుందుమా, ఎలా ఏ కొత్త చీర కట్టుకుందుమా, ఇలాంటి ఆలోచనలన్నీ మానేసేయండి. హల్లెలూయా. ఇక్కడ నేను ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుదుమా అనేటువంటి ఆలోచన విడిచిపెట్టండి. కింద అంటున్నాడు కూడా, ఇవన్నీ మీకు కావాలనని నా తండ్రికి, పరలోకమందున తండ్రికి తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సెంతకు వచ్చిన వారికి ఏది అవసరమో మనం అడగక మునిపే మన పరమ తండ్రికి తెలుసు. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పాలా? హల్లెలూయా. నీవు అడగక మునిపే నీ అవసరాలు నా యేసయ్యకు తెలుసు. నీవు అడగక మునిపే నీ కోరికలు నా యేసయ్యకు తెలుసు. నీవు అడగక మునిపే నీవేం కావాలనుకుంటున్నావో నా యేసయ్య ఎరుగును. అయితే నీ కోరికల కోసం, నీ ఆలోచనల కోసం, నీ తలంపుల కోసం, ధనాశ కోసం దేవుని నిర్లక్ష్యం చేయడం కాదు. మొదట అంటున్నాడు, మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడతాయి. దేవునికి స్తోత్రం. ఎలాగట? ముందు ఏదైనా వెతకాలట? ఆయన రాజ్యము, ఆయన నీతి. జాగ్రత్తగా ఉండండి. ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతకాలి. అప్పుడు మనం ఏం కావాలో అది దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కానీ మనం ఏం చేస్తాం?
మొదట మనవన్నీ వెతుక్కుని అవకాశం ఉంటే, టైం ఉంటే, సమయం ఉంటే, అనుకూలం ఉంటే, అవకాశం ఉంటే మందిరానికి వస్తాం. అంతేనండి. అవకాశం లేకపోతే, అనుకూలత లేకపోతే చెప్పట్లేదు, మందిరం లేదు, ఆరాధన లేదు. నువ్వు దేవుని కంటే దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నావో, లేదా దేవుని దగ్గర రావడానికి నువ్వు దేన్నైతే వదులుకున్నావో దానికి మించిన ఆశీర్వాదాలు ప్రభువు నీకు ఇచ్చుటకు సమర్థుడు. ఒకవేళ నువ్వు దేవుని దగ్గర రావడానికి దేని కోసమైతే దేవుణ్ణి వదిలిపెట్టావో అది కూడా నీకు దక్కదు. దేనికోసమైతే దేవుణ్ణి వదిలేసావో, దేనికోసమైతే దేవుని దగ్గర రావడం ఆగిపోయావో, దేన్ని సంపాదించుకోవడానికి కోసమో నువ్వు దేవుని ఆరాధన నిర్లక్ష్యం చేసావో, దేవుని నిర్లక్ష్యం చేసావో, దేవుని రాజ్యాన్ని నిర్లక్ష్యం చేసావో, నీకు దేవుని రాజ్యము దొరకదు. నువ్వు దేనికోసమైతే ఆగావో అది కూడా నీకు దొరకదు. ఇది నేను చెప్పింది కదా, వాక్యం చెప్తాను, మీకు మంచి సాక్ష్యం చెప్తాను. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఒలింపిక్ గేమ్స్ జరుగుతున్నాయి. ఒలింపిక్ గేమ్స్ జరుగుతున్నాయి. ఒలింపిక్ గేమ్స్ జరుగుతున్నప్పుడు ఆ ఒలింపిక్లో స్కాట్లాండ్కి ప్రతినిధిగా పరుగు పందెంలో పరిగెత్తడానికి ఎరిక్ లిడల్ అనేటువంటి ఒక పరుగు పెట్టేటువంటి ఒక అథ్లెట్ వచ్చాడు. అయితే ఈయన బహు క్రైస్తవ విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి, క్రైస్తవ విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి. అయితే వంద మీటర్లు పరిగెత్తడానికి వచ్చాడు. అతను వంద మీటర్లు పరిగెత్తడం ప్రయాసపడ్డాడు, ప్రాక్టీస్ చేశాడు, చాలా కష్టపడ్డాడు. వంద మీటర్ల కోసమే అతడు వ్యాయామం చేశాడు, ప్రాక్టీస్ చేశాడు. వంద మీటర్లు పరిగెత్తడానికి అతడు సిద్ధంగా ఉన్నాడు. అయితే వంద మీటర్లు పరిగెత్తేటువంటి ఆ పోటీ ఆ పోటీ ఎప్పుడు పెట్టారంటే ఆ ఎరిక్ దేవాలయానికి వెళ్ళే రోజును పెట్టారు, మందిరానికి వెళ్ళే రోజును పెట్టారు. అప్పుడు ఎరిక్ అన్నాడట, నాకు ఈ పరుగు పందెం కంటే దేవుని దగ్గరికి వెళ్ళడమే ఇష్టం. ఈ పరుగు పందెంలో నేను పొందే పతకం కంటే దేవుని మందిరంలో పొందుకునే కృపే నాకు అవసరం. నేను ఒక దేశానికి రాయబారిగా వచ్చినప్పటికీ, ఒక దేశానికి లేకపోతే ఒక అథ్లెట్గా నేను వచ్చినప్పటికీ, నేను దేవుని రాజ్యానికి వ్యతిరేకంగా నేను ఏ పని చెయ్యలేను. కాబట్టి నేను ఈరోజు పెట్టేటువంటి ఈ వంద మీటర్ల పరుగులో నేను పరిగెత్తను. నాకు దీనికంటే నాకు మందిరమే ప్రాధాన్యమైనది, దేవుని యొక్క ఆలయమే ప్రాధాన్యమైనది అని చెప్పి ఆ రోజు వంద మీటర్లు పరిగెత్తేటువంటి పరుగు పందెంలో పరిగెత్తడం మానేసి దేవుని యొక్క ఆలయానికి వెళ్ళాడట.
దేవుని యొక్క ఆలయానికి వెళ్ళాడు, బాగానే ఉంది. ఆలయం అయిపోయిన తర్వాత వచ్చాడు. వచ్చిన తర్వాత మరలా ఆఫీస్కి వెళ్ళాడు. అయితే ఆఫీసులో ఏదో మంతనాలు జరిగిన తర్వాత అతను అడుగుతున్నాడట, నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి అన్నాడట. ఇంకొక అవకాశం అంటే ఎక్కడుంది? నువ్వు వంద మీటర్లు పరిగెత్తలేదు, నెక్స్ట్ పరిగెట్టాల్సి ఉండ పరిగెట్టాలనుకుంటే నాలుగు వందల మీటర్లలో పరిగెత్తాలన్నాడట. ఈయన ఎంత ఎన్ని మీటర్ల కోసం పరిగెత్తడానికి సిద్ధపడ్డాడు? వంద మీటర్ల కోసమే సిద్ధపడ్డాడు. వంద మీటర్ల సామర్థ్యమే ఉంది. అయితే ఇతడు నాలుగు వందల మీటర్లు పరిగెత్తడానికి సిద్ధపడ్డాడట. అయితే నేను నాలుగు వందల మీటర్లు పరిగెత్తుతాను అన్నాడట. అయితే నాలుగు వందల మీటర్లు పరిగెత్తేటువంటి పందెము శుక్రవారం పెట్టారట. సరే, ఆ శుక్రవారం నేను పరిగెడతానని అతడు నిర్మాణం తీసు తీర్మానం తీసుకున్నాడు, పేరు రాయించుకున్నాడు, అతడు సిద్ధపడ్డాడు. అతను ఆ శుక్రవారం ఆ నాలుగు వందల మీటర్లు పరిగెత్తేటువంటి సమయంలో ఒక బైబిల్ వచనాన్ని చిన్న కాగితం మీద రాసుకుని జోబులో పెట్టుకుని అదే మాటను ఉచ్చరిస్తూ ప్రార్థన చేస్తూ పరిగెడుతున్నాడట. ఏంటో తెలుసా? సమూయేలు గ్రంథంలో ఉంటుంది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. దేవునికి స్తోత్రం. ఎలాగట? నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ఈ మాట, ప్రభువా నిన్ను ఘనపరిచే వారిని నువ్వు ఘనపరుస్తానన్నావు. నేను వంద మీటర్లు పరిగెత్తడానికి సామర్థ్యత ఉంది, కానీ నాలుగు వందల మీటర్లలో పరిగెత్తుతా ఉన్నాను. నాకంటే నాలుగు వందల మీటర్లు బాగా పరిగెత్తగలిగిన వారు ఉన్నారు. నేను వంద మీటర్ల కొరకే ప్రాక్టీస్ చేశాను, కానీ నాలుగు వందల మీటర్లు పరిగెత్తడానికి ప్రాక్టీస్ చేసిన వారితో నేను పరిగెత్తుతున్నాను. నీ చిత్తాన్ని నెరవేర్చయ్యా, నిన్ను ఘనపరిచే వారిని ఘనపరచు ప్రభు అని ప్రార్థన చేసి పరిగెత్తడం ప్రారంభించాడంట. మీకు చక్కని విషయం చెప్పనా? జరిగిన విషయం చెప్తాను. ఆ నాలుగు వందల మీటర్లో నాలుగు వందల మీటర్ల కొరకు ప్రాక్టీస్ చేసిన వారికంటే మొట్టమొదటిగా వంద మీటర్లు పరిగెత్తినటువంటి ప్రాక్టీస్ చేసిన ఎరుకే పతకాన్ని గెలిచాడట. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఏ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్ లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలు భాగస్తులం కావాలి అని. చాలా సంతోషం. దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా చక్క ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు.
కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్య భాగస్తులు కావాలి కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయదు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్న పిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.